శుభోదయము. మెట్టెల సవ్వడి వచనం. తమలపాకంటి సుతిమెత్తని పసుపు వన్నె పాదాలు, తాకితే జారిపోయే పారాణి పూచిన పాదద్వయం, గులాబీ రంగులో రంగరించిన కాలి వేళ్ల సొగసు, చందనపు చెక్కతో చేశారా అన్నట్టున్న వేలి గోళ్ళు, గోరింట పంటతో సొగసు సోయగం ద్విగుణీకరించగా పెళ్లినాడు మగడు వేలికి పెట్టిన వెండి మట్టెలు పుణ్యశ్రీ ముత్తైదువుకు చిహ్నముగా శోభిల్తూ తన మట్టెల సవ్వడిని సౌభాగ్యంగా భావించే సుమంగళి కలకాలం జీవితకాలమంతా తన కాలికి మట్టెలు మెరుస్తుండాలని కోరుతూ వ్రతాలు పూజలు నోములు చేస్తుంది దీర్ఘ సుమంగళి. అలంకరణే కాదు సుమా, నమ్మకము సంప్రదాయము కూడా. అలంకరణే కాదు సుమా, వనితకు ఆరోప్రాణము. పుణ్యశ్రీ ప్రేమించే ముఖ్యమైన ఆభరణము ఈ వెండి మట్టెలు. అలంకరణే కాదు, నమ్మకము, ఐదవతనము, సంప్రదాయము. మగని గుండెల చప్పుడే ఈ వనిత కాలి మట్టెల సవ్వడి. మగని గుండెల చప్పుడే వనిత కాలిమెట్టెల సవ్వడి. సెలవు మరి. MPL times channel.